నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
అన్ని మతాలను సమానంగా చూస్తూ సెక్యులర్ వాదానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ అన్నారు. మతతత్వ పార్టీ రాజ్యమేలుతూ దేశాన్ని చిన్నభిన్నం చేస్తుందంటూ విమర్శలు గుప్పించారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు ఆధ్వర్యంలో జరిగిన మట్టల ఆదివారం ర్యాలీలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, ప్రోగ్రాం కోఆర్డినేటర్ శాంసన్ రాజు ముప్పిడి గోపాలతో కలిసి సర్వే సత్యనారాయణ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. రెండవ వార్డులలో ప్లకార్డులతో పెద్ద ఎత్తున పాస్టర్లు, క్రైస్తవులు నినాదాలు చేస్తూ ర్యాలీలో ముందుకు సాగారు. ఈ యొక్క సమావేశానికి తెలంగాణ సాంస్కృతిక శాఖ చైర్మన్ వెన్నెల గద్దర్, మాజీ S C corporation chairman doctor Pidamarthi రవిలు హాజరయ్యారు. ముఖ్య అతిథులు పాస్టర్లు శాంసన్ రాజు మాట్లాడుతూ గుడ్ ఫ్రైడే ముందు యేసుక్రీస్తు తిరిగి భూలోకానికి వచ్చిన రోజున మట్టల ఆదివారంగా జరుపుకోవడం సంతోషకరమని అన్నారు. ప్రపంచంలో అన్ని మతాల వారు సమానమేనని, ఒకరికొకరు గౌరవించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. మతతత్వ పార్టీల మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని, తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పాస్టర్లు Srinivasarao, Elisha, Nageswararao, Praveen, Yesuratnam, Nehemiah, Arun, pastor Shekhar, Jannu, Daniel, B S F రాష్ట్ర కన్వీనర్ బోరెల్లి సురేష్, స్థానిక నాయకులు సండ్రపాటి నాగరాజు, అన్నానగర్ మురళి, స్థానిక క్రైస్తవులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇస్లాం మతం మూడు నేను అవలంబిస్తా. నేను చర్చిలకు పోతా, నేను మసీదులు దర్గాలకు పోతా, దేవాలయాలకు కూడా పోతా. దేవుడు అనేటోడు అందరికి ఒకడే, ఏ మతంలో ఉన్నా ఏ మతం ద్వారా ప్రార్థనలు చేసినా. కాబట్టి ఆ ఒక్క స్పిరిట్ ఉండాలి, అది ప్రతి ఒక్కరు అవలంబించాలి. అట్లా శాంసన్ రాజు ఉన్నాడు, వారి కుటుంబం అందరూ కూడా, వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు కూడా బాగా సేవ చేసిండు ఈ బస్తీ స్థాపించుడుకు, మరి తను కూడా బాగా సేవ చేస్తుండు. ఇకపోతే ఈ మొత్తం రసూల్పుర, అన్నా నగరు, ఈ గుడిసెల సంఘాలు, కట్టమైసమ్మ నగరే అనుకోండి, చంద్రబాబు నగర్ అనుకోండి, అర్జున్ నగరే అనుకోండి, మస్తు బస్తీలు వచ్చినాయి. ఇవన్నీ బస్తీలు ఉన్నాయి, ఈ ఇండ్లు ఉన్నాయి. ఈనాడు ఇక్కడ అందరూ నివసిస్తున్నారు. ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, హిందువులు, వీళ్ళందరూ ఉన్నారు. అంటే సర్వే సత్యనారాయణ లేనిదే వీళ్ళు లేరు, సర్వే సత్యనారాయణ లేనిదే వీళ్ళు లేరు. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యేది ఉండే ఆ రోజు. ఆ రోజు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, మరి ఆయన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తా అంటే ఆ బుల్డోజర్ ఏదో నా మీదకి వెళ్ళిపోవాలి, కానీ ఈ పేద గుడిసెలు మాత్రం కదలటానికి వీల్లేదు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలంటే అవసరం అనుకుంటే సిటీకి బయటికి గెంటేయాలి.
ఏ సిటీలో కూడా ఎయిర్పోర్ట్లు విత్ ఇన్ సిటీలో లేవు, అన్ని రాష్ట్రాలలో ఎయిర్పోర్ట్లు బయట ఉన్నాయి. కాబట్టి ఇది కూడా బయటికి తీసుకుపోవాలి. ఈ పేద ఆంధ్రులను మాత్రం ఇక్కడికి వెళ్ళి జరపడానికి వీలు లేదు. వాళ్ళ మీద ఈగ వాళ్తే నేను I care my foot bloody three letter M L Aship, I will resign and get out అన్నారు. ఆ విధంగా ఈ గుడిసెలు ఆ రోజు నుండి కాపాడితే ఈనాడు ఇంత పెద్దగా అయింది. ఇప్పటికీ ఎవడు రాడు ఇక్కడికి. ఈ గుడిసెలకు పట్టాలు లేవు, ఒక అథారిటీ లేదు, ఒక డాక్యుమెంట్ లేదు. అయినా ఎవడు ధైర్యం చేయడు. అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ల్యాండ్ గ్రాబర్స్, గూండగాన్లు కానీ కాగితాలు తయారు చేసుకొని కూడా తిరిగేటోళ్ళు ఉన్నారు ఈ మాదే భూములని. ఎవడు ధైర్యం చేయడు అంటే ఈ గుడిసెలు వెంబడి సర్వే సత్యనారాయణ బ్రాండ్ ఉన్నది కాబట్టి అందరినీ కాపాడుకుంటూ దేవుడు అందరినీ దీవిస్తాడు. తప్పకుండా దీవించాలని మనసా వాచ కోరుకుంటూ శాంసన్ రాజును ఒక పెద్ద నాయకుడిని చేద్దాం. అంటే ఇప్పుడు ఇమీడియట్ గా నాయకుడిని చేయాలంటే ఒక బోర్డు మెంబర్ చేద్దాం, ఒక బోర్డు మెంబర్ అయితే చేద్దాం, తర్వాత ఎమ్మెల్యే కూడా ఇప్పిద్దాం. అది నేను అనుకుంటే జనాల దగ్గర పైసలు వసూలు చేసుకొని లీడర్లు అయిన వాళ్ళు ఉన్నారు. ఇది నువ్వు ఉల్టా పైసలు పెట్టుకుంటా లీడర్షిప్ చేస్తున్నావు. కాబట్టి ఇదే విధంగా నువ్వు ముందుకు సాగు, దేవుడు దీవిస్తాడు. నా సపోర్ట్ ఎప్పటికి ఉంటుంది. అవో మన మీడియా సోదరుల సపోర్ట్ కూడా నీకు బాగానే ఉన్నట్టుంది. అందుకే ఈనాడు నువ్వు విలువంగా ఇంతమంది ఇంకొచ్చు. కాబట్టి చాలా సంతోషం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ ప్రజానీకానికి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా క్రైస్తవ సోదరులు బిడ్డలందరికీ.
ఈరోజు ఈ మట్టల ఆదివారం చేయడం కారణం ఏంటంటే, మా రసూల్పుర వార్డ్ టూర్ అనేది పెద్ద స్లమ్ ఇది. ఈ స్లమ్లో మొత్తం ఒక పన్నెండు చర్చిలు ఉన్నాయి. ఈ పన్నెండు చర్చిలని ఐకమత్యం చేయాలన్న ఆలోచనతోనే ఈ మట్టల ఆదివారం అందరం కలిసి చేసుకుంటే ఒక పండగ వాతావరణం ఉంటుందని చెప్పి నేను అందరి పాస్టర్లతో మాట్లాడినా. పాస్టర్లు అందరూ ఒప్పుకోరు, అవును చాలా బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది, ఒక పండగ వాతావరణం అనేది రసూల్పుర వార్డులో ఉంటుందని చెప్పి అందరు అంటే అందరు అన్నారు. కాబట్టి నేను ఈరోజు ఈ కార్యక్రమానికి ముందుకు ముందుకొచ్చి మా మాజీ మంత్రులు, మా గురువులు, మా అన్న, మా పెద్దన్న సర్వసత్యన్న గారు కూడా వచ్చారు. ఈ ర్యాలీని ఓపెనింగ్ చేయాలని చెప్పి జెండా ఊపి ఈ ర్యాలీని ముందుకు నడిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి యావత్ మానవాళి కొరకు పాప పరిహారార్థమై సిలువలో ప్రాణము పెట్టుట కొరకు, మానవాళి యొక్క పాపముల నుండి విమోచన చేయుట కొరకు ఈ దినమున మరి యెరూషలేము పట్టణమునకు జయప్ర జయప్రవేశం చేసినటువంటి దినము. కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా యేసుక్రీస్తు ఈ యెరూషలేము పట్టణానికి జయప్రవేశ ప్రవేశం చేసి రానున్న ఇంకా ఐదు రోజుల్లో శుక్రవారం దినమున సిలువలో బలియాగం చేయబడడానికి ముంగుర్తుగా ఈ రోజు మట్టల ఆదివారంను ఏర్పాటు చేయడం జరిగింది. గాడిద మీద యేసుక్రీస్తు ప్రభుల వారు బెత్ఫగే నుండి యెరూషలేమునకు జయప్రవేశం చేశారు. సో కాబట్టి ఈ దినమున క్రైస్తవ యావత్ క్రైస్తవ జనాంగము ఈ పండుగను జరుపుకున్నటకు దేవుడిచ్చిన ఈ కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రియులు మంత్రివర్యులు గారికి మా యొక్క ఈ యొక్క ఈ రసూల్పుర అన్నానగర్ పాస్టర్స్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క అసోసియేషన్ కు అధ్యక్షుడిగా ఉంటున్న ప్రియులు గోన శాంసన్ రాజు గారు.
నా పేరు బిషప్ నెహెమ్యా శ్రీనివాసరావు గారు. నేను ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నా. చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో మా శాంసన్ రాజు గారు వారి ఆధీనంలో అన్ని చర్చిలను కలిపి అద్భుతమైన ర్యాలీ చేశారు. మట్టల ఆదివారం ప్రత్యేకత ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి శిలువలో మరణించడానికి వారం రోజులు గుడ్ గుడ్ ఫ్రైడేకి ముందు ఆదివారం మట్టల ఆదివారం రోజు ఆయన యెరూషలేముకి వెళ్ళి మరి మనందరి పాపాల కొరకు ప్రాణం పెట్టారు సిలువలో. ఆయన రక్షణ మనకి ఇవ్వడానికి సిలువలో మరణించాడు. మరి దీన్ని బేస్ చేసుకొని ఈ రసూల్పుర అన్నానగర్ పరిసర ప్రాంతాల్లో క్రైస్తవులు అన్ని సంఘాలను ఐక్యపరిచిన శాంసన్ రాజు గారికి అన్ని సంఘాల పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు అందరూ కలిసి ఉండాలి, అన్ని మతాల వారు కులాల వారు కలిసి ఉండాలని గొప్ప సంకల్పంతో వీరు శాంసన్ రాజు గారు చేసిన ఈ యొక్క మంచి కార్యాన్ని పాస్టర్లందరం హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you very much.
దేవునికి స్తోత్రములు. ఈ రోజు నా పేరు bishop Elisha, Sukkot Gospel Church, Sukkot Gospel Church. నా పేరు bishop Elisha, Sukkot Gospel Church. ప్రియులారా, మరి ఈ రోజు మట్టల ఆదివారము అనగా యేసుక్రీస్తు మానవాళి పాప పరిహారార్థమై సిలువలో బలియాగము చేయుట కొరకు రెండు వేల సంవత్సరాల క్రితము యెరూషలేము వీధుల్లో సంచరించినటువంటి దినము. మానవాళి యొక్క పాప పరిహారము కొరకై సిలువలో బలియాగం చేయబడినాడు. దయచేసి ఆ పురస్కరించుకొని ఈ మట్టల ఆదివారమును మేము ఏర్పరచుకున్నాము. దయచేసి ప్రతి ఏటా జరుగుతోంది కానీ మరి ఇంత ఐక్యంగా జరగలేదు. ఈ రోజున మా రసూల్పుర అన్నానగర్ పాస్టర్స్ అసోసియేషన్, అంతేకాకుండా అన్నానగర్ రసూల్పురలో ఉన్న ప్రతి క్రైస్తవులను ఒక తాటి మీదకి తీసుకొని వచ్చి ఇంత జయప్రదంగా ఈ యొక్క మట్టల ఆదివారాన్ని, శాంతి ర్యాలీని, మీటింగ్ను జరిపిస్తున్న ప్రియులు, మరి దీనికంతటికీ మరి కారకులైనటువంటి ప్రియులు శ్రీ గోన శాంసన్ రాజు గారికి మా అందరి తరపున, ఈ పాస్టర్స్ తరపున హృదయపూర్వకమైన వందనాలు.
ఆయన ఈ లోకానికి ప్రేమను పంచడానికి వచ్చారు.
ఆయన ప్రేమ పరిపూర్ణత ఏమిటనగా ఈ లోకములో దీనుడై జన్మించి సర్వమానవాళి కోసం అనగా లోక కళ్యాణం కోసం కల్వరి శిలువలో మరణించి మూడవ దినాన సజీవుడై లేచాడు. అది యేసుక్రీస్తు ప్రేమకు పరిపూర్ణతను తీసుకుని వచ్చింది. ఆయన కుల మతాలకు ఎలాంటి భేదం లేకుండా అందరి కొరకు మరణించి అందరి కొరకు సజీవుడై తిరిగి లేచి మరి లోకంలో అందరినీ రక్షించినటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి నాందిగా పునాదిగా ఉన్నటువంటి శాంసన్ రాజు గారును మరి దేవుడు ఇంకా ఆశీర్వదించి ఇలాంటి కార్యక్రమాలు సర్వమానవాళి కొరకు, సర్వమానవాళి ప్రేమ కలిగి జీవించుట కొరకు, భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రేమ, ఈ మత సామరస్యం కొరకు పాటుపడుతున్న మరి శాంసన్ రాజు గారిని దేవుడు ఇంకా ఈ క్రైస్తవ సంఘాలను ఐక్యపరుస్తూ మానవాళికి నిజమైన మానవత్వాన్ని అందించుటకు మీరు ముందుకు సాగాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ సర్వమానవాళికి యేసుక్రీస్తు ప్రేమ.
పేరు శాంసన్ రాజు. ముఖ్యంగా ఈరోజు కంటోన్మెంట్ వార్డ్ టూల పండగ వాతావరణం జరుగుతుంది. కంటోన్మెంట్ వార్డ్ టూ అంటేనే ఇందిరమ్మ నగర్ అంటే పెద్ద స్లమ్ ఇది. ఈ స్లమ్ల మూడు లక్షల మంది ఉన్నారు. ఇంట్లో క్రైస్తవులది ఇరవై వేల కుటుంబాలు ఉన్నాయి. ఇరవై వేల కుటుంబాలలో మా దగ్గర ఉన్నాయి ఒక పదిహేను చర్చిలు. ఈ పదిహేను చర్చి పాస్టర్లు అందరినీ నేను కలిపి ఈ మట్టల ఆదివారం కార్యక్రమం చేద్దామని చెప్పి నేను పాస్టర్లతో మాట్లాడినా. పాస్టర్లు కూడా చాలా సంతోషపడ్డారు. పాస్టర్లకు చెప్పడం ఏంటంటే మనం ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకుంటామని చెప్పి నేను పాస్టర్లతో మాట్లాడితే పాస్టర్లు అందరూ ఒప్పుకురు. ఈ కంటోన్మెంట్ రసూల్పుర ఇందిరమ్మ నగర్ పడ్డప్పటి నుంచి, బస్తీ పడ్డప్పటి నుంచి ఇప్పుడు దాకా క్రైస్తవులు ఎప్పుడూ ఐకమత్యంగా కాలేదు ఈ ఈ బస్తీలా. కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది, క్రైస్తవులందరినీ కలిపి మనం ముందుకు పోతే చాలా బాగుంటుందని చెప్పి నేను అనుకొని మా పాస్టర్లతో అందరితో మాట్లాడితే అందరూ ఒప్పుకోరు. కాబట్టి ఈ రోజు ఇంత పెద్దగా ఈ ర్యాలీ సక్సెస్ అయింది. ఈ ర్యాలీ సక్సెస్ అయిన అందరికీ, మా పాస్టర్లందరికీ మనస్ఫూర్తిగా నేను వందనాలు చెప్తూ మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నాను. ర్యాలీ నిర్వహించడానికి కేంద్ర మాజీ మంత్రి గారు సర్వసత్యనారాయణ గారు వచ్చారు. అట్లనే ప్రీతం గారు కూడా వస్తున్నారు. ఇంకో పది పదిహేను నిమిషాల Pritam S C corporation chairman Pritam గారు కూడా వస్తున్నారు. అట్లనే పిడమర్తి రవి గారు కూడా వచ్చారు, బొల్లు కిషన్ గారు కూడా వచ్చారు, వెన్నెలమ్మ కూడా వస్తుంది. ఇంకొక ఐదు పది నిమిషాల్లో నాకు ఫోన్ చేసింది, అన్నయ్య నేను వస్తున్నాను అని చెప్పింది. కాబట్టి ఈ ఈ కంటోన్మెంట్లో ఉన్న లీడర్లంతా ఈ ఈ ర్యాలీకి సపోర్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా నేను వందనాలు చెప్తున్నాను. Thank you.